శ్రీమాత్రే నమః. ప్రేమ అని అంటే మూర్తీభవించిన ఒక స్వరూపం రాధారాణి. రాధాకృష్ణుల ప్రేమతత్వం అమోఘం, అద్భుతం అసలు. వారి యొక్క ప్రేమ ఎంత గొప్పదంటే ఇంకా ఏ ప్రేమ వారి ముందు చాలా తక్కువే అనిపిస్తుంది. అంత ప్రేమ, అంత మాధుర్యం వారి ఇరువురిలో కనిపిస్తుంది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే వారి ఇరువురి ప్రేమను చాలా తప్పుగా ఆలోచిస్తూ ఉంటారు, చాలామంది తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఒక దేవత గురించి మాట్లాడే ముందు అసలు ఆ తత్వం ఏంటి, ఆ పురాణాలు ఇలా ఇవన్నీ చదవాలి ఫస్ట్. ఆ క్షేత్రాలు దర్శించాలి, క్షేత్రాలు వాటి యొక్క వైశిష్ట్యత ఏమిటి మొత్తం తెలుసుకున్న తర్వాతనే అప్పుడు మాట్లాడాలి. తెలిసి తెలియకుండా ఏదో మాట్లాడుతూ ఉంటారు, అది ఎంత ఎఫెక్ట్ వస్తుందో అది మీకు తెలియదండి, అది మనకు తెలియదు. ఆ తర్వాత వాటి ప్రభావం ఆ అమ్మవారు ఆ రాధాకృష్ణులు వారు ఏం చేయరండి, వారి యొక్క భక్తులు ఉంటారు చూసారా, వారు చూపిస్తారు ఆ ప్రభావం మన పైన. సరే, మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, తత్వం తెలుసుకోండి అని చెప్పడానికే నేను ఇలా మీకు చెబుతున్నాను, అది ఒక్కటి గమనించండి. సరే, సాక్షాత్ పరదేవతయే ఎన్నో రూపాలుగా అవతరించింది. ఆ తల్లి ఊరికి ఎవరింటో పుట్టలేదు. రాధగా వచ్చింది, లక్ష్మిగా వచ్చింది, భార్గవిగా వచ్చింది, తర్వాత మీనాక్షిగా వచ్చింది. ఒక్కొక్కరు వారు తపస్సులు చేసి అమ్మ కోసం ఎంతో ఆరాధన ఉపాసన చేస్తేనే వారి ఇంట అమ్మ జన్మించింది తప్ప ఊరికనే అమ్మ వారి ఇంట జన్మ తీసుకొని రాలేదు. హిమవంతుడికి హైమవతిగా వచ్చింది, అదే పార్వతీ అమ్మవారన్నమాట. ఎంతో ఉపాసన చేస్తాడనమాట. దేవి భాగవతం 7వ స్కందంలో ఉంటుంది ఈ పార్వతిగా అమ్మ ఆవిర్భావం అనేది. హిమవంతుడు ఎంతగా ఆరాధన చేస్తాడో, సాక్షాత్ పరదేవతయే నన్ను ఈ విధంగా పూజించు, నన్ను ఈ విధంగా ఆరాధించు అని అమ్మ సాక్షాత్కారం ఇస్తుంది హిమవంతుడికి. అమ్మ చెప్పిన ఉపదేశానుసారం ప్రకారమే హిమవంతుడు ఆరాధన చేస్తాడు అమ్మవారిని. అప్పుడే అమ్మ హైమవతిగా పార్వతీదేవిగా ఆ ఇంట జన్మించి ఆయన యొక్క గొప్పతనాన్ని చాటుతుందన్నమాట. అదేవిధంగా వృషభానుడు, ఈయన కూడా ఎంతో కాలం తపస్సు చేస్తాడు. రాధాదేవి సాక్షాత్ పరదేవత నాకు కూతురుగా జన్మించాలని అంత గొప్ప తపస్సు చేశాడు కనుకనే సీతమ్మ లాగానే ఒక సహస్రదళ పద్మంలో రాధాదేవి జన్మించింది. పద్మంలోనే వృషభానుడికి దొరికిందన్నమాట రాధాదేవి.
కాబట్టి ఒక్కొక్క దేవతా స్వరూపం భూమిపైకి వచ్చి మనకెంతో నేర్పాయి. గోదాదేవి ఆ తల్లి కూడా భూదేవి స్వరూపం. స్వామిని భక్తితో పూలమాలను కట్టి సేవించి రంగనాథునిలో ఐక్యమైంది, భక్తి నేర్పింది మనకి. అంతేకాకుండా మీనాక్షి భూమిపైకి వచ్చి మలయధ్వజుడికి ప్రజల్ని ఎలా పాలించాలి, అసలు బిడ్డల్ని తన కడగంటి చూపుతోనే తల్లి పాలన చేసింది, రక్షణ శక్తిగా నిలిచింది. అది నేర్పింది ఎలా ఉండాలి అనేసి. అంతేకాకుండా ఈ రాధా స్వరూపం, రాధమ్మ అంటేనే ప్రేమ, ప్రేమ ప్రతి జీవుల పట్ల అందరిలోనూ కూడా ప్రేమ భావంతో ప్రేమ రూపంతో ఏ విధంగా ఉండాలి అనే భావన మనకందరికీ నేర్పింది. అసలు భక్తి ప్రేమ ఈ రెండు చాలా ప్రధానమైనవి భగవంతుని చేరడానికి. అది భగవంతుని చేరాలంటే ఒక భక్తుల ద్వారానే చేరాలి, అది ముఖ్యమైనది. కాబట్టి రాధ ఆమె యొక్క అంశాలే గోపికలు, వారి ప్రేమ వారి భక్తి ఇదే మనకు కృష్ణ భక్తిలో నేర్పిస్తాయి. ఇది తెలుసుకుని మనము దాని ఆచరణ పడితే చాలు, ఆచరిస్తే చాలు, సేమ్ కృష్ణుడిలో కృష్ణుని యొక్క కృపా కటాక్షాలు మనపై ఎప్పుడూ వర్షిస్తూనే ఉంటాయి, స్వామి స్వీకరిస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనం చూసినట్లయితే రాధమ్మ ఎప్పుడూ ఇలా వనమాల పట్టుకొని ఉంటుంది చేయి ముందుకు. ఎందుకని అంటే అమ్మ పాదాలు పట్టుకొని అమ్మని శరణు వేడితే అమ్మ ఆ పూలమాల వచ్చి మనలో వేస్తుంది. అప్పుడు స్వామి మనల్ని ఎటువంటి క్వాలిఫికేషన్ చూడడు, వెంటనే మనల్ని ముక్తి మార్గం వైపు మనల్ని అనుగ్రహిస్తాడు, స్వామిలో చేర్చుకుంటాడు. అదే అలాగా అమ్మ ద్వారానే వెళ్ళాలి ఎప్పుడు కూడా స్వామిలో ఐక్యం అవ్వాలంటే. అమ్మ పాదాలే శరణం. ఏ దేవతైనా సరే, ఒక కృష్ణుడే కాదు, ఒక శివుణ్ణి చేరాలన్నా కూడా అమ్మ పాదాలు పట్టుకోవాలి. దుర్గాదేవి కానీ పార్వతీదేవి కానీ ఇలా అమ్మవారి పాదాలు పట్టుకొని వెళితేనే మనం శీఘ్రంగా స్వామిలో ఐక్యమవ్వగలం. స్వామి యొక్క కృపా కటాక్షాలు మనకు కలుగుతాయి. 2025 ఆగస్టు 31న రాధాష్టమి. అసలు రాధాష్టమి ఎందుకు జరుపుకోవాలి అని అంటే కృష్ణుడి యొక్క అనుగ్రహం కోసం, రాధమ్మ అనుగ్రహం కోసం, పరదేవత అనుగ్రహం కోసం. కృష్ణుడికి చాలా ఇష్టం రాధమ్మ అంటే. అప్పుడు సాక్షాత్తు కృష్ణుడే రాధమ్మను సేవించేవాడు, ఆరాధించేవాడు. కృష్ణుడే కాదు, సకల దేవతలందరూ కూడా రాధాదేవిని ఆరాధించేవారు. ఎందుకంటే సాక్షాత్తు పరదేవత కాబట్టి. కాబట్టి మనం కూడా ఈ రాధాష్టమిని జరుపుకోవాలి. ఎప్పుడంటే 2025 ఆగస్టు 31న రాధాష్టమి. కృష్ణాష్టమి జరిగిన 15 రోజులకి అష్టమి తిథికి మనం రాధాష్టమి జరుపుకుంటాం. శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి నాడు కృష్ణాష్టమి జరుపుకుంటే, భాద్రపద మాసం శుక్లపక్షం అష్టమి తిథినే రాధాష్టమిగా జరుపుకుంటామన్నమాట. అంటే కృష్ణుడు పుట్టిన ఒక సంవత్సరం 15 రోజుల తర్వాత రాధాదేవి ఆవిర్భావం జరిగింది. కాబట్టి అటువంటి నైమిత్తిక తిథులను, తల్లి ఆవిర్భవించిన రోజులను మనము అసలు మిస్ అవ్వకుండా ఆనాడు ఉపాసన కానీ పూజ మనం మనకు తోచిన రీతిలో, మనకు వచ్చిన రీతిలోనే మనం ఆరాధన చేసుకోవాలి. అమ్మ శీఘ్రంగా అనుగ్రహించేస్తుంది. అటువంటి రోజులను గుర్తుపెట్టుకుని చేయగలిగితే అమ్మ ఎంతో సంతోషిస్తుంది. సరే, ఎలా చేయాలి అని అంటే, రాధాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకొని, లేదా విగ్రహం కానీ, లేదా రాధాకృష్ణులు ఇరువురు ఉన్న ఫోటో కానీ విగ్రహం కానీ కలిపి పెట్టుకొని చేస్తే చాలా విశేషం. పీట పైన అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని ఉంచి అభిషేకం చేసుకుంటే మంచిది. పంచామృతాలతో అభిషేకం చేసుకొని ఏదైనా అమ్మవారికి చిలకడ దుంపలు, చామదుంపలు ఇష్టం, అలా నైవేద్యం చేసి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేసి అమ్మను ఆరాధిస్తే చాలా అమ్మ అనుగ్రహిస్తుంది, సంతోషిస్తుంది. కాబట్టి తప్పకుండా అందరూ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, వివరిస్తాను. శ్రీమాత్రే నమః.